సర్వశక్తిమంతుడా, స్తోత్రార్హుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా నాయన, ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో చేరడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మా ప్రభా తండ్రి, పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు తండ్రి. ఇది మా ఉద్యోగాల ఉద్యోగ జీవితాలలో తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నారు. మాకు అన్ని విధముల జయంనిచ్చి ప్రభా, అన్ని విధములా కూడా సక్సెస్నిచ్చి ప్రభా మమ్మల్ని క్షేమంగా తండ్రి ఇండ్లకు చేర్చారు నాయన. నీకు వందనములు తండ్రి. మీ యొక్క కృప చేతనే, మీ యొక్క ప్రేమ చేతనే, నీ ఉచితమైన కృప చేతనే తండ్రి మేము ఈ పా మేము ఏ పాటివారమైనప్పటికీ ఈ విధంగా క్షేమంగా ఉండగలుగుతున్నాం ప్రభా. నీకు వందనములు, స్తోత్రములు. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యం చేసే దేవుడు నాయన, బలమైన దేవుడు తండ్రి. ప్రభా నీకే స్తోత్రం తండ్రి. మా ప్రభా నాయన, మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును కూడా మేము ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ దినం తండ్రి మా యొక్క పనులలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనాను ఇబ్బంది కలిగించి ఉన్నా, ఎవరినైనా హర్ట్ చేసి ఉన్నా, లేకపోతే ఎవరికైనా మరి అపాయము మరి కీడు తలపెట్టి ఉన్న ప్రభా దయవుంచి మమ్మల్ని క్షమించండి. మేము మేము వారిని క్షమాపణ అడుగుతాం ప్రభా. అదేవిధంగా తండ్రి మా పట్ల ఎవరైనా కీడు తలపెట్టి ఉన్నప్పటికీ, లేకపోతే మమ్మల్ని అవమానకరంగా మాట్లాడినా, మమ్మల్ని బాధ పెట్టి ఉన్న తండ్రి, అలాంటి వారిని మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రినైనా మా మేము అలాంటి పగ ప్రతీకారము అలాంటివన్నీ కూడా ఏమీ మనసులో పెట్టుకోకుండా నైనా రాత్రి మరి ప్రశాంతంగా నిద్రించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం మీరు ఇచ్చినటువంటి మంచి వాక్యమును బట్టి నీకు వందనాలు తండ్రి. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తన మూడవ వచనము, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు, మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు అని వ్రాయబడినది. దేవా నీకు వందనములు. దావీదు నిన్ను కీర్తిస్తున్నాడు, నిన్ను కొనియాడుతున్నాడు, నిన్ను ప్రభా ఎంతగానో నీకు ఆరోపిస్తున్నాడు, ప్రభావ మహాత్మ్యములను నీకు ఆరోపిస్తున్నాడు తండ్రి. ప్రభానైనా నీకు చెందవలసినటువంటి ఆ ప్రభావంను నీ అతడు ఆరోపిస్తున్నాడు. మేము కూడా ఆ విధంగా ఆరోపిస్తున్నాం ప్రభా. నీవెంత గొప్ప దేవుడవునైనా, నీకే మహిమ, నీకే ప్రభావము, నీకే సమస్త ఘనత చెల్లునుగాక. దేవా నీకు స్తోత్రం ప్రభానైనా. మీరు జలముల మీద ఉండేటువంటి దేవుడు, జలముల మీద నీ స్వరము వినబడుతూ ఉన్నది ప్రభా. నీ యొక్క స్వరము ఎంత గొప్పది ప్రభా, ఎంత అద్భుతమైనది, ఎంత శక్తివంతమైనది ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క స్వరము ఉరుము వలె ఉంటుంది అని ఆ తర్వాత వాక్యంలో కూడా రాయబడి ఉన్నది. ప్రభానైనా నీవు మహాజలముల మీద సంచరిస్తున్నటువంటి దేవుడవు అంటే తండ్రి నీవు ఎంత గొప్ప సార్వభౌముడము అన్నది తండ్రి దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీకు తండ్రి ప్రతి సృష్టిలోని ప్రతి దాని మీద కూడా నీకున్నటువంటి ఆ కంట్రోల్, నీకున్నటువంటి అధికారమును తండ్రి అతడు జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీకు మహిమా ప్రభావములను ఆరోపిస్తున్నాడు. దేవా, మేము కూడా అనుదినము తండ్రి నీ యొక్క సార్వభౌమ అధికారాన్ని గుర్తు చేసుకుంటూ నీ ప్రభావ మహాత్యములను గుర్తు చేసుకుంటూ తండ్రి మేము నీకు మహిమ ఘనత ప్రభావములను ఆరోపించేలాగా మాకు కృప దయచేయండి. మేము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మా స్థాయి ఎంతో మేము మర్చిపోకూడదు. మా జీవితం ఎంత మేము మర్చిపోకూడదు. అవును ప్రభా, మేము ఏ పాటి వారం నాయన, ఆవిరి వంటి వారం. మా జీవితం ఏ పాటిది నాయన ప్రభా. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారమే కదా మా తండ్రి దేవా. అయినా తండ్రి మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎంతగా నడిపిస్తున్నారు, ఎంతగా క్షేమంగా కాపాడుతున్నారు ప్రభా. మా జీవితాలలో మాకున్నటువంటి సమస్యలన్నింటి గురించి ఆలోచిస్తే మా సమస్యలు నీ ముందు ఎంత చిన్నవి నాయన. మా ప్రభా తండ్రి, మేము అనుకుంటాము ఈ సమస్యలు మా వల్ల కాదు, మేము తీర్చుకోలేము, మా చేత కాదు, మాకు కష్టమవుతుందని మేము ఎంతగానో కృంగిపోతూ ప్రభా నైనా మేము ఎంతగానో నైనా నీకు దూరంగా పోతూ ప్రభా నిన్ను వదిలేసే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు నాయన. అయితే ప్రభా నీవు మహాత్యం గలవాడవు, నీవు ప్రభావం గలవాడవు, నీకు సమస్తము సాధ్యము అని తెలిస్తే ప్రభా మేము నీ పైన కంప్లీట్గా ఆధారపడినట్లయితే తండ్రి మేము సమస్తం పొందుకోగలం కదా. మీరు మాకు సమస్తం ఇవ్వగలరు కదా తండ్రి దేవా. మేమందరం అది తెలుసుకొని ప్రభా నీ పైన ఆధారపడి జీవించడానికి మాకు కృప దయచేయండి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా. మా తండ్రి దేవా, అద్భుతాలు చేయ చేయగలిగిన గొప్ప దేవుడు నాయన ప్రభా. సమస్త సృష్టి నీ చేతిలో ఉన్నది, సమస్తము నీ చేతిలో ఉన్నది, సమస్తము నీ ఆధీనంలో ఉన్నది. నీకే వందనములు, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా తండ్రి, మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చావు. మా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించి ప్రభానే మేము కుటుంబ ప్రార్థనలు చేసుకొని తండ్రి నీ వాక్యం ధ్యానించి నిన్ను ప్రార్థించి ప్రభానైనా నిద్రకు ఉపక్రమిస్తున్నాం. మా తండ్రి ఈ సమయంలోనైనా మేము మా విషయాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి మేమైతే క్షేమంగా చేరుకున్నాము. మరి ఎవరైనా మరి ఆకస్మిక ప్రమాదంలో గురై ఉన్నట్లయితే అలాంటి వారికి అందరికీ నాయన తప్పకుండా త్వరగా నాయన ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నైనా ప్రభా ఈ రాత్రి ఈ పగలు లేకపోతే ఈ దినము ప్రభా ఎంతమంది మరి ఆకస్మిక అనారోగ్యానికి గురై హార్ట్ అటాక్స్ కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ, లేకపోతే ఇంకేదైనా ప్రభా అనారోగ్యానికి గురై ఉన్నట్లయితే అలాంటి వారికి అందరికీనైనా మీ మీరు తప్పక ట్రీట్మెంట్ అనుగ్రహించండి. త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, ఎంతోమందినైనా మరి మరి భయంకరమైన ప్రమాదములకు గురైనటువంటి వారు సర్జరీలకు సర్జరీలు గుండా వెళ్తున్నారేమో అలాంటి వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. నైనా వారికి క్షేమం అనుగ్రహించండి, కాపుదల అనుగ్రహించండి, త్వరగా కోలుకోవడానికి శక్తిని బలం అనుగ్రహించండి ప్రభా. నైనా తండ్రి డాక్టర్లకు మంచి తెలివి జ్ఞానములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కుటుంబ సభ్యులను మీరు దీవించండి. ఎంతో ఆందోళనకు గురై ఉంటారు నాయన, వారందరినీ మీరు కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన ఆదరణను ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం ఎంతమంది అయితే గృహ ప్రవేశాలు చేసుకున్నారో, ఎంతమంది నైనా శుభకార్యాలు ప్రారంభించారో, ఎంతమంది అయితే నైనా శుభకార్యాలు ఎంతమంది ఇళ్లలో జరిగాయో, ఎంతమంది అయితే నైనా ప్రభా మరి ఈ దినము నూతనమైన బిజినెస్ స్టార్ట్ చేశారో వారందరినీ కూడా అభివృద్ధిలోనికి నడిపించండి ప్రభా. ప్రతి కుటుంబము ప్రతి ఇండ్లు నైనా ఆశీర్వదింపబడును గాక. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి నాయన. ప్రతి కుటుంబంలో కూడా నాయన ఐక్యత అనుగ్రహించండి. ఎవరు కూడా విడిపోకుండా కాపాడండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ కుటుంబాలుగా ప్రతి కుటుంబం ఉండాలి, నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరు ఉండాలి. మా ప్రభానైనా భయంకరమైన ఈ లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల శ్రద్ధ లేకుండా తండ్రి ప్రభా, నీ పట్ల విశ్వాసము, నీ పట్ల శ్రద్ధ కలిగి జీవించడానికి ప్రతి కుటుంబంలోనైనా మీరు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రభా మీరు ఆ ఇంట్లోనైనా నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత, నీ యొక్క కుమ్మరింపు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితేనైనా మరి నిరుద్యోగులుగా ఉంటూ దే నిరాశతో ఉన్నారో అలాంటి వారికి అందరికీ తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. మీ యొక్క కృప వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి వివాహ సంబంధములు కుదిరినటువంటి వారిని అందరినీ బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. వారు వివాహ కార్యక్రమాల కొరకు వారు తమ పనులు స్టార్ట్ చేస్తుండగా వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఎవరికైతేనైనా వివాహాలు కుదరలేదని నిరాశతో ఉన్నారో వారికి తప్పకుండా తగిన సమయంలో మీరు సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారని తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మరి నిరీక్షణతో ప్రతి ఒక్కరు జీవించడానికి సహాయం చేయండి. సంతానం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించినైనా వారి పట్ల నీ యొక్క కృప కుమ్మరించి నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టినైనా వారు చక్కటి సంతానము పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి వారిలో ప్రభా నీ యొక్క ఆ గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. ఈ రాత్రినైనా ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వారిని వారికి క్షేమము క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు దయగలిగినటువంటి దేవుడు తండ్రి ప్రభా, సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం. హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళను తండ్రి మీరు కనికరించి కాపాడండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. మా ప్రభా నైనా ఎంతమంది అయితేనైనా మరి ఐసీయూలో ఉన్నారో వారిని కూడా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. వాళ్ళని చూసుకున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఎంతో కష్టంలో, ఎంతో ఇబ్బందితోనైనా, ఎంతో ఆర్థిక భారంతో వారు బాధపడుతున్నారు. ప్రభా నైనా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా తండ్రి, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలోనైనా ప్రభా వారు ఎంత బాధపడుతున్నారో తండ్రినైనా వారికి తగిన సహాయం అనుగ్రహించండి. దేవా, కుటుంబంలో సమస్యలు రాకుండా కాపాడండి. ఇంటి పెద్ద లేకపోతే తండ్రి ఆ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ప్రభా మేము ఎరుగుదుము. ప్రభా నీవు నాయనా సమస్తం చూస్తున్నావు నాయన, ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి దేవుడు తండ్రి సహాయం చేయమని వేడుకొంచున్నాము. వితంతువులను దీవించండి నాయన, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని చూడండి మా దేవా తండ్రి. మరి విధవరాళ్ళ పట్ల మీరు ఎంతగానో న్యాయకర్తగా ఉంటున్నారు దేవుడు తండ్రి. మా ప్రభా తల్లిదండ్రులు లేని పట్ల వారి పట్ల మీరు న్యాయవంతుడైన దేవుడు అంటున్నారు తండ్రి. మా ప్రతి ఒక్కరి పట్ల కూడా మీరు మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా ఎంతోమందినైనా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు తండ్రి, అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు తండ్రి, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా వారికి అందరికీ సహాయం అనుగ్రహించండి తండ్రి. దేవా ఎంతమంది అయితేనైనా మరి మా యొక్క ప్రార్థనలు కోరుతున్నారో వారికి అందరికీ సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలను బట్టి, వృద్ధులను బట్టి మేము ఎక్కువగా ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ చక్కటి ఆదరణకరమైనటువంటి స్థలం అనుగ్రహించండి ప్రభా, ప్రశాంతత అనుగ్రహించండి. చిన్న పిల్లలనైనా సరైన మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా నైనా నీ యొక్క వెలుగు వెలగాలి తండ్రి. దేవానికి స్తోత్రము మా తండ్రి. దేవా మరి విద్యార్థులను దీవించండి ప్రభా, వారు ఎంతగానో సిద్ధపడుతున్నారు, మీరు కనికరించండి, కాపాడండి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడండి తండ్రి. పరీక్షలు అయిపోయే వరకు కూడా నైనా వాళ్ళని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. ఎలాంటి అనారోగ్యం కలగకుండా కాపాడండి తండ్రి. మంచి జ్ఞానంతో వారిని నింపండి. నీ యొక్క జ్ఞానమును ధారాళంగా వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభానైనా ప్రతి సబ్జెక్టులో కూడా నైనా వారు ఉన్నత స్థితిలో ఉంటూనైనా చక్కటి ఉత్తీర్ణత పొందుకునేలాగా సిద్ధపడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి సమయాన్ని సద్ చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి మీరే వారికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి దేవా, ఈ దినం రాత్రి ఎంతమంది అయితేనైనా డ్యూటీస్ చేస్తున్నారో వారిని అందరినీ కనికరించి క్షేమంగా కాపాడండి. సైనికులను దీవించండి ప్రభా. వారు నైనా బార్డర్స్లో ఉంటున్నారు తండ్రి. వారు ఎన్నో శ్రమ శ్రమలకు ఓర్చి ప్రభా మా దేశాన్ని సంరక్షించడానికి వారు కృషి చేస్తున్నారు. వారి కుటుంబాలను మీరు ఆదరించండి, వారికి మీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశమంతటిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరిని నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రి వేళ ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి నాయన, వారికి ఉన్న వారికి ఏదైనా ఎలాంటి అలసత్వం లేకుండా తండ్రి జాగ్రత్తగా అప్రమత్తంగా డ్రైవింగ్ చేయాల చేయటకు కృప దయచేయండి. మా ప్రభా ప్రతి వెహికల్ పైన నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మా జీవితాలలో నాయన ప్రతి సమస్య యేసునామములో తొలగిపోనుగాక. అప్పుల సమస్య నుంచి విడుదల మా ప్రభా నాయన, ఆర్థిక భారం నుంచి విడుదల కలుగునుగాక తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా యేసునామములో విడుదల పొందుకొందురుగాక. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకొందురుగాక. దేవా నీకు స్తోత్రం. మేము వారి కొరకు అనుదినము ప్రభా మేము ప్రార్థిస్తున్నాం ప్రభా, గోజాడుతున్నాం, సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. మమ్మల్ని ఇంత ఈ రాత్రి క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా నీకు వందనాలు తండ్రి. ప్రభా మాకు ఇచ్చినటువంటి ప్రతి మేలుని బట్టి, ప్రతి సౌకర్యంను బట్టి నీకు వందనాలు ప్రభా. తండ్రి మేము ప్రతి దినము కూడా నైనా నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీరు మాకు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చిన కుటుంబ జీవితాన్ని బట్టి మేము ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దినమంతా తండ్రి మేము తలంపుతో, మాటతో, క్రియలతో చేసిన ప్రతి పాపమును క్షమించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మేము పరిశీలించుకుంటూ పరిశోధించుకుంటూ తండ్రి ప్రభా మేము నిద్రించడానికి సహాయం చేయండి. నిద్రించే సమయంలో నీ వాక్యంను ధ్యానించుకోవడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. రాత్రి నిద్రించినప్పుడు తండ్రి మా యొక్క శరీరములను, ఆత్మలను సమస్తం నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి ప్రభా. ఆకస్మిక అనారోగ్యములు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. రాత్రి వేళ కలుగు భయాలకు, మరి చీకట్లో సంచరించే తెగులులకు కానీ ప్రభా ఎలాంటి భయము మాకు కలగకుండా కాపాడమని ప్రభా మేము ధైర్యంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచారు ప్రభా, నీకు వందనాలు. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు ప్రభా. మమ్మల్ని కాపాడి దేవుడు తండ్రి, కొనకవు నిద్రపోవని చెప్పినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. గొప్ప వాగ్దానములు ఇచ్చి మమ్మల్ని కాపాడుతున్న దేవుడు తండ్రి. పడకల మీద పరిండి ఉండగా తండ్రి మీరు మా నీ యొక్క ధ్యా నీ యొక్క ధ్యానం చేసుకొని మౌనంగా ఉండినట్లుగా సహాయం చేయండి తండ్రి. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభా. మాపై పని చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి దుష్ట శక్తిని లయం చేస్తున్నాము దేవా. మంచి నిద్రను అనుగ్రహించండి, సుఖమైన నిద్రను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి. దొంగ భయాలు లేకుండా, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. మరి తండ్రి రాత్రి అంతా మాకు మంచి నిద్రనిచ్చి, ప్రశాంతమైన నిద్రనిచ్చి, ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మా పనులకు మేము వెళ్ళడానికి, రేపటి దినాన్ని మేము చేయబోయే ప్రతి కార్యక్రమం కూడా నాయన జయప్రదంగా నడిపించుటకు మేము వేసుకున్న ప్రతి మా ప్లాన్ను కూడా నాయన సఫలీకృతం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.